ఓం హృదయాయ నమః.
సరస్వతి నమః.
ఓం హ్రాం శిఖాయ నమః.
కవచాయ నమః.
ఓం హ్రాం నేత్రేభ్యో నమః.
విష్ణాయ నమః.
ఓం హ్రాం బ్రహ్మణే నమః.
విష్ణవే నమః.
ఓం హ్రాం రుద్రాయ నమః.
ఈశ్వరాయ
ఓం హ్రాం సదాశివాయ నమః.
కృత్వా
ఓం
వస్త్రయుగ్మం సమర్పయామి. ఆయుష్యమగ్రజం మృదనంగ శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః.
శ్రీమహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదం సమర్పయామి.
ద్వారాంగరాధర్షగృహాయమే.
అలంకరణార్థం పుష్పాక్షరే పూజయామి. ఓం గం గజకర్ణకాయ నమః.
లంబోదరాయ నమః.
ఓం గం జగదాయ నమః.
విఘ్నరాజాయ నమః. ఇంద్రాయ నమః.
ఓం గం గజాననాయ నమః.
ఓం గంధాయ నమః. నమః.
శ్రీమహాగణాధిపతయే నమః. షోడశనామపూజాం సమర్పయామి.
వనస్పత్యద్భవైర్దివ్యైర్నానాగంధైः సుసంయుతః.
ఆగ్రాయ సర్వదేవానాం ధూపోయం మృదుగఃకిరా.
మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి.
ఆద్యం ద్రవత్తయుక్తం వందనాయోజనం ప్రియా.
మంగళం దేవంద్రైరాజ్యమిరావహ.
తత్కారేవం యక్షామరేవాయ పరమయామాసకౌశ్రయామసే.
సిద్ధ్యర్థం భోజరాజస్వరైరపి
బ్రహ్మమేమహే.
వస్త్రయుగ్మం జంగమయ్య జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య.
ప్రేమహే ప్రజనందాహస్త
పులి చర్మం చుట్టుకొని త్రిశూలాన్ని పట్టుకొని, పులి చర్మం చుట్టుకొని త్రిశూలాన్ని పట్టుకొని, నంది వాహనమెక్కి నలుదిక్కులు పాలించే, నంది వాహనమెక్కి నలు.
బ్రాహ్మణానాం స్రోతస్మాత్
శ్రీ శంకర స్వామి శరణే వరాయ.
శంకరస్వామి సాగర పర్యంతంగా బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ధ్రువత్రయారహేయ ప్రవరాన్వరగాశ్చవగోత్రస్య
మహామేరోర్ణత్రీ
సాగరవర్యంగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆశ్రవత్సారణయుధ్రవత్రయార్హేజ ప్రవరాంగదగాశ్యపదగోత్రస్య
మండరాజల శర్మణః పౌత్రే ప్రవరలో అమ్మవారికైతే కాశ్యప
ప్రదస్య
కాళీపూజ.
గోత్రము అన్నారు. అమ్మవారు త్రికూటాచల శర్మ, మంథరాచల శర్మ, భగవత్ప్రవరమేతమ్మ.
ఏమండి, దర్శనం చేసుకున్న వాళ్ళు గుడి వెనక నుంచి వచ్చేయాలి, ఎదురు రాకూడదు. దర్శనం చేసుకున్న వాళ్ళు గుడి వెనక నుంచి రోడ్డు మీదకి వచ్చేయండి. దర్శనం చేయాలి వాళ్ళు వెళ్తారు, ఎదురు పడితే మొత్తం ఆగిపోతున్నారు.
మధ్యమిదం వాచాన సమరేణ రక్ష
ఓం విదాయ విద్మహే మహాతపాయ ధీమహి మహార్తస్తు పరమేశ్వరస్య అపవిత కర్మ కరిష్యే. సామృతకంకరం పూర్తమాస్తేర్యా రాష్ట్రపతస్యాచార్యా సందేవాత్మజ్ఞాశం అపతికర్మ
నమః సోమాయ చ రుద్రాయ చ
నమస్తామ్యాయ
నమః శంఖాయ చ పశుపతయే చ
నమః భీమాయ చ
నమో వజ్రే వధాయ చ దూరే వధాయ చ
నమో హంత్రే దహనీయసే చ
నమో వృక్షేభ్యో హరికేశేభ్యః హిరణ్యం భవే చ మయో భవే చ
నమస్తారాయ రాజతమజస్కరాజ
నమః శివాయ చ శివతరాయ చ.
విరాజోదోహవసీయమపద్యాయ విరాజ
పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి పాంచాన్నిక ధ్వజారోహణ దివ్యలీల మహాకుంభాభిషేక సువర్ణయంత్ర స్థాపన జీవన్యాస మహాపర్వదిన శుభ సందర్భముగా కళ్యాణ సందర్భముగా గ్రామస్తులను భక్తులను ఇవాళ దీక్షాధారణ వహించినటువంటి ఐదు రోజులు దీక్ష చేసినటువంటి దంపతులను పార్వతీ పరమేశ్వరుని నమస్కరించి, అలాగనే ఎమ్మెల్యే గారైనటువంటి ప్రభుత్వ విప్ శ్రీనివాస గారును దంపతులు అందరూ కూడా తమ భక్తితో నమస్కరించేసినటువంటిది పార్వతీ పరమేశ్వరులకు
నూతన వస్త్రద్వయమున్నో సర్వాభరణములను అర్పించిరి. మతంగ హిరణ్యవాయువందకశ్యందరశృంగాది పంచమహానగ సహితే ఖండకజాల ఖండతామ్ర ఖండక ప్రస్థ భూమండలే మంగవంగ కళింగ కాశ్మీర గాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ నేపాల చోళ కేరళ పాంచాల గౌడ మలయాళ సింహళత్ర విలత్రావిడ కర్ణాటక కోసల కొంకణడింగళవశ్చమైంధవ బాలాసర యవనయాలాంధ్రచేనే మహాచేనే సాల్వచేదనాడ దశాన్నే నవసహస్రయోజన విస్తృత జంబోద్వీపే ప్రథమే భారతదేశే స్వర్ణప్రస్థాచంద్రశక్తే జలావర్త గర్విణ ప్రమదహరణ కలుషహరణ పాంచ సముద్ర ద్వీపాంతర ద్వీపదే దండకారణ్య వింధ్యారణ్య వీక్షారణ్య బహుళారణ్య గృహారణ్య ద్వైతారణ్య ద్రాక్షారణ్య బదరిషారణ్య నైమిషారణ్య దేవదారుగారణ్య దశారణ్యాధిపే వింధ్యస్య దక్షిణ దిగ్భాగే శాంతి వృక్షేత్రయార్మధ్యే గంగా భాగీరథీ యమునా సరస్వతి నర్మదా సింధు కావేరి శ్రీ మహాగౌరీ దేవీ నామ్రేం గణ్యాం శ్రీ శంకర స్వామి శర్మణోవరాయ కన్యాందుభ్యో మహోత్సవ ప్రతిపాదయామేతి శంకరస్య వరదహస్తే పాదయోశ్చార్ఘ్యజలేన సమోద్భవముద్రా ప్రపద్యాత్.
మాట చెప్పాలి. త్రిగుణీకృత త్రిగుణి కాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్త్యర్థం మమ దశ
భవానీ శివా
శ్రీ పంచాక్షర మంత్రపాఠ నిరత కాత్యాయని పార్వతీ
కళ్యాణోత్సవతత్పరః భవతాన్ కుర్యాత్ సదా మంగళ.
రత్నాలంకృత హేమ నిందితల సత్కళ్యాణ సందర్భిని
శ్రీరాం విసర్జరాజరాజవమనం నందేశ నందీశ్వర.
వీణావాద్య విశారద పశుపతిర్గంభీర కంఠస్వనః
కళ్యాణోత్సవతత్పరః భవతాన్ కుర్యాత్ సదా మంగళ.
స్వస్త్యస్తు.
ఓం సానో దేవేశు హవాస
మహేశాయ విద్మహే వాగ్వసంభాయ ధీమహి గణాయ విద్మహే మహాదేవాయ ధీమహి. అర్థ
వాళ్ళు చిరకాలం ఉంటారు. సౌమంగళ్య సిద్ధి కలుగుతుంది. అలాగే ఇంట్లో నమస్కారం పెట్టుకోండి. భజంత్రీలు ఒక్కసారి మాంగళ్య ధారణ జరుగుతున్నది.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
నమః పార్వతీ మహాదేవ హర గోవింద గోవింద. శంకర స్వామికి, గౌరీ శంకరులకు. ప్రజామే కామ సమృద్ధ్యత. అందరూ చెప్పండి, ప్రజామే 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 కామః సమృద్ధ్యత సమృద్ధ్యతాం. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. పార్వత్యామవతమేయా పద్మరాగారుణాః త్యక్తా రక్తాత్యాగదనీరలోపవదను ద్యుత్యాం విలీనాశ్చదాః ముక్తావాం శివదా భవంతు గిరిజా శ్రీకంఠవైవాహికాః. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
ప్రజాయతే ప్రజయా పశుభర్యమానః ముహూర్తస్తు ముహూర్తస్తు.
శబాష్. అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టండి. నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
నమః. మనం మన గౌరీదేవి గుడి పునర్నిర్మాణం చెయ్యాలని సంకల్పం చేసినప్పుడు మన పనిశర్మ గారి ద్వారా భీమవరం మావుళ్ళమ్మ దేవస్థానంలో ఘనాపాటి మన స్వామియాదులు గారిని కలిసి ఏం చేస్తే బాగుంటుందని అడగడానికి మన కమిటీ సభ్యులందరం కూడా మరి వెళ్ళడం జరిగింది. ఆ రోజు గత రెండు సంవత్సరాల క్రితం వెళ్తే చెయ్యండి, చాలా బాగుంటుంది, మీ చేతుల మీదుగా చాలా బ్రహ్మాండంగా అవుతుంది, అయితే మేము ఈ విధంగా అనుకుంటున్నామండి, మేము రాతి గుడి నిర్మాణం చెయ్యాలనుకుంటున్నాం, మరి మీ సూచన ఏంటి అని అంటే ఇక్కడ చిన్నగొలపాలెంలో ఆంజనేయులు గారు భీమవరం ఎమ్మెల్యే, మాజీ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, అప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వాళ్ళ తోడల్లుడు గారు ఆ చిన్నగొల్లపాలెంలో బ్రహ్మాండమైన రాతి గుడి నిర్మాణం చేసి ఉన్నారు. మరి మీరందరూ అక్కడికి వెళ్ళి, మీరందరూ వచ్చారు కాబట్టి మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ నిర్మాణాన్ని ఒకసారి చూసి తర్వాత ఇంకా ఏదైనా నిర్మాణాలు చూసి ఏది ఆమోగ్యం అయితే అది చెయ్యండి. మీ చేతుల మీద రూపాయలు రాస్తే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఒక్క వారం రోజుల్లోనే వేసిన ఘనత శ్రీ అమ్మవారి, ఆ గౌరీ అమ్మవారి ఆశీస్సులు ఆవిడ మీద ఉండే నమ్మకంతో ఇన్ని కార్యక్రమాలు చేశారు. మరి ఇందులో తెలిసి కానీ అందరూ కూడా తెలిసి అందరూ కూడా ఎంతో భాగస్వాములు అయ్యారు. అమ్మవారి మీద ఉండే నమ్మకం, మేము చేస్తే ఈ కమిటీ వారి మీద ఉండే నమ్మకం, ఏ మన గురువర్యులు చెప్పిన మాట మీద నమ్మకం, అన్నీ కలగలిపి ఈరోజు ఈ నిర్మాణం ఈ విధంగా అంచెలంచెలుగా అనుకునే తాటిగా మరి ఈ ఈ ప్రకారంగా నిర్మాణం జరిగింది. మరి ఇంకా ఇంకా నిర్మాణం మరి యాగమండపం అలా ఉండింది. శివుణ్ణి పెట్టాం కదా, మరి ఈ గ్రామంలో నవగ్రహాలు లేవు, మరి ఏం చేద్దామని అందరం అనుకునేటప్పుడు మరి పెద్దల్లో కొంతమంది అంటే మనం ఎంతో డబ్బులు వ్యత్యాసం చేసి అప్పు చేసినా సరే అప్పు తీరుస్తాం, ముందు అనుకుని అనుకున్నట్టు చేయాలని అంతా కమిటీ సభ్యులు సూచించడం, మరి ఆ సూచన మేరకే మొన్న పన్నెండవ తారీఖునే నవగ్రహాలు కూడా మరి నిర్మాణానికి అందరూ ఓకే అంటాం. అప్పటికప్పుడు మహాబలపురాన్ని నుంచి మరి అన్నీ కూడా ఆ దారి ప్రత్యేకించే వ్యాన్ పెట్టించి అప్పటికప్పుడు తెచ్చి ఆ నిర్మాణాన్ని కూడా చేయడం జరిగింది. మరి ఎన్ని సభ్యులు గ్రామ పెద్దలు అందరూ కూడా అనుకొని మీ సూచన మేరకు ఏదైతే అన్నారో ఆ విధంగా చేస్తామని గురువు గారికి హామీ ఇస్తూ మీ అందరూ కూడా ఆ గౌరీమాత మరి ఇప్పుడు కొత్తగా మరి శివాలయం శివుడిని కూడా పెట్టాం కాబట్టి ఆ శంకరుడు, గురువు గారు శంకరుడు, గౌరీ శంకరులు అని నామకరణం చేశారు కాబట్టి ఆ గౌరీ శంకరులుగా ఆలయానంగా మరి దీన్ని దినదిన అభివృద్ధి చేస్తూ లోక కళ్యాణం నిమిత్తంగా ముందు సర్వోజీవనావా సుఖినో భవంతు, అందరూ కూడా మంచి జరగాలి, అందులో కూడా మేమందరం ఉండాలి అనే సూచన మేరకు మనందరం కూడా నడవాలని కోరుకుంటూ శ్రీమాత్రాయ నమః.
మనకి సభ్యులు అందరూ ఒకే మాటగా ఉన్నారు. దానికి నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. ఎందుకంటే చాలా చోట్ల అనేక సంఘాలతో మేము కార్యక్రమాలు చేయించాం. అయితే ఇక్కడ అన్నిటికంటే కూడా చాలా సౌజన్యంగా కలిసిమెలిసి ఒక సోదర భావంతో, ఒక గౌరవ భావంతో మీలో ఉండే పెద్దలు ఎవరు అంటే అప్పన్న గారి పెద్దలు మాకు అని చెప్పారు. అట్లాగే ఆయన మాటనే మీరు తీసుకుని వెంకట్రావు గారు తీసుకున్నా ఇంకో మరొకరు తీసుకున్నా ఇది మీరు చెప్పినట్టుగా మేము చేస్తాము. అసలు నేను ఒక్కసారి మాట్లాడే వాడుతుంది. ఇంత మొత్తం కార్యక్రమంలో ఒక్కసారి మాత్రమే మాట్లాడడం జరిగింది. మిగతావన్నీ పరిశ్రమ గారు చూశారు. ఇక ఒక్క మాట చెప్తే మాట చేయడమే తప్పితే మళ్ళీ విచారం లేదు. అంత అద్భుతంగా ఒకే మాటగా ఒకే పాటగా ఉంటూ చాలా కష్టపడి అమ్మవారి మీద భారం వేసి వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టుకుని ఎవరు కూడా సంసారం చాలా విశేషంగా అనేక కార్యక్రమాల వ్యవహారాలతో ఉండేటువంటి వ్యవసాయదారులు ఎవరు కూడా అన్ని అన్ని పనులు కూడా పక్కన పెట్టేసి ఎప్పుడు ఎక్కడ కావాలంటే వెళ్ళిపోతూ ఎవరు కావాలంటే కలుస్తూ ఆ చక్కగా గౌరవంగా మళ్ళీ మీకు ఉండేటువంటి ఔదా అదే ఔదార్యం ఏ గౌరవం అన్నీ కూడా పక్కన పెట్టుకుని దీంట్లో కొంతమంది అనేక మంది మంచి అనేక అధికారాలు ఉన్న వాళ్ళు ఉంటారు. అవన్నీ పక్కన పెట్టి కేవలం భక్తిగా ఎవరిని కలవాలి అంటే వెళ్ళిపోయి కలవడమే తప్ప రెండో మాట లేదు, అమ్మవారి పని అనే భావంతో అలాగే వెళ్ళి ఇంత వైభవానికి కారణమైనటువంటి మీ అందరికీ కూడా చాలా చక్కటి అనుగ్రహం అమ్మవారు ఇస్తుంది. ఇది మీ చేతి చేయించుకుంది కావాలన్నా నేను చెప్పాను మీకు, ప్రకృతి ఎప్పుడు కూడా మనల్ని చూస్తూ ఉంటుంది. ఎవరిని దేంట్లో వినియోగించుకోవాలో వారిలో వినియోగించుకుంటుంది. ప్రకృతి అంటే అమ్మవారే. ఆ అమ్మవారు చూస్తోంది. అటువంటి సూచన చేసింది మీ అందరికీ కూడా మనసులో దాన్ని బలంగా పట్టుకున్నారు. ఆ బలాన్ని మీరు విడిచిపెట్టకుండా ఇవాళ వరకు కూడా అలా నడుచుకుంటూ వచ్చారు. రెండేళ్ల నుంచి కూడా మీరు అనుకున్నటువంటి కళలన్నీ కూడా సాకారమైన ఇక్కడ మీ పూర్వులు పెద్దలు ఎవరైతే అనుకున్నారో అవన్నీ కూడా ఇక్కడ సిద్ధించిన ఇవాళ ఈ గ్రామం అంతా కూడా పులకించింది. ఈ కార్యక్రమాన్ని ఇలా మేము జరుపుకుంటూ ఇంకా ఆలయానికి కొన్ని పనులు చేయవలసి ఉన్నాయి, అవన్నీ కూడా చేసుకుంటూ మీరు ఇప్పుడు ఇంకా ఇబ్బంది పడక్కర్లా. ఎందుకంటే ఇంత విషయం చూసినటువంటి దాతలు వాళ్ళు మరి అడగకుండానే వాళ్ళు ఇచ్చే పరిస్థితికి వస్తారు. మీరు పొద్దున్న చెప్పారు కూడా. కాబట్టి అలాగ అలాంటి స్థాయికి మీరు అమ్మవారు తీసుకెళ్ళి మిమ్మల్ని అలాంటి గౌరవప్రదమైనటువంటి స్థాయిలో మీరు ఉంటూ ఆ అనుగ్రహానికి సర్వదా మీరందరూ కూడా పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తున్న అందరికీ కూడా శుభం శుభం శుభం.
హరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే. అసుర సంహారినివే మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. పరమ శుభంకరివే మా ప్రళయ భయంకరివే, నిను.